Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. సంహిత ఆలోచిస్తూ కాలేజీకి వెళ్తూ ఎదురుగా వస్తున్న లేఖకి డాష్ ఇచ్చి కింద పడడంతో ఈ లోకంలోకి వచ్చి తను ఇందాక వికాస్కి బాయ్ చెప్పలేదని గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ వికాస్ దగ్గరకు వచ్చి అక్కడ కనిపించింది షూ చూసి షాక్ అయింది. అక్కడ వికాస్ ప్రవీణ్తో క్లోజ్గా మాట్లాడుతుండడం చూసి వీడేంటి ఇక్కడ అనుకుంటూ వికాస్ దగ్గరికి వెళ్ళింది. వికాస్ సంహిని చూసి ఇప్పుడు గుర్తొచ్చానా నేను అన్నాడు అలిగినట్టు ఫేస్ పెట్టి. సంహి క్యూట్గా రెండు చెవులు పట్టుకొని సారీ బేబీ అనడంతో నవ్వుతూ he's Praveen, one of my best friends అంటూ పరిచయం చేశాడు వికాస్. ప్రవీణ్ నవ్వుతూ హాయ్ చెల్లెమ్మ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తే సంహి కూడా నవ్వుతూ హాయ్ అన్నయ్య అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి వదలకుండా చేయి గట్టిగా ప్రెస్ చేస్తుంది. ప్రవీణ్ తన చేయి విడిపించుకుంటూ అబ్బా రాక్షసి, ఏం తింటున్నావే ఇంత స్ట్రాంగ్గా పట్టుకున్నావు అన్నాడు. సంహి అలిగినట్టు ఫేస్ పెట్టి బేబీ నన్ను ఎన్ని మాటలు అంటున్నాడో చూడు, నువ్వేం మాట్లాడవే అంది వికాస్తో. వికాస్ నవ్వుతుంటే ప్రవీణ్ షాకింగ్గా నేనెప్పుడన్నాను అని ఆలోచిస్తుండగా లేక ప్రవీణ్ చెవిలో అది నిన్ను బుక్ చేస్తుంది వికాస్ అన్నయ్య దగ్గర అంది. సంహి కంప్లైంట్ చేసినా వికాస్ పట్టించుకోకపోవడంతో సంహి బొంగుమూత పెట్టుకుంది. అది చూసి ప్రవీణ్ కళ్ళల్లో సన్నటి నీటి పొర చేరింది. వికాస్ అది గమనించి ప్రవీణ్ భుజంపై తట్టాడు. ప్రవీణ్ నవ్వుతూ ఏం లేదురా, నాకు కూడా ఒక చెల్లి ఉంటే నా మీద ఎప్పుడూ మా అమ్మ నాన్నలకి ఇలాగే కంప్లైంట్ చేసేదే కదా అనిపించింది, బాధేసింది అంతే అన్నాడు. సంహి అది విని డల్లుగా నేను కూడా నీ సొంత చెల్లినే అనుకో అన్నయ్య అంది. ప్రవీణ్ నవ్వుతూ సంహి తలపై నిమిరాడు. అందరూ డల్ అయిపోవడం చూసి సంహి అందరినీ చీరప్ చేయడానికి క్యాంటీన్కి తీసుకెళ్ళింది. అక్కడ సంహి అల్లరి చేస్తుంటే అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయసాగారు కబుర్లు చెప్పుకుంటూ. విక్రమ్ వికాస్ కాల్ కట్ చేశాక ఆఫీస్లో కూర్చుని నవ్య పిక్ చూస్తూ ఎప్పుడు ఓకే చెప్తావు బంగారం నా లవ్కి, నాకు త్వరగా మన లైఫ్ స్టార్ట్ చేయాలనుంది అనుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఆఫీస్లో వర్క్ చేసుకుని ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళారు. నవ్య బాగా అలసిపోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. విక్రమ్ రిలాక్స్ అవుతుండగా నవ్య ఫోన్ పదే పదే మోగుతుండడంతో ఏదైనా అర్జెంట్ ఏమో అని విక్రమ్ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో మమ్మీ అంది అను అటువైపు నుండి. ఆ మాట వినగానే విక్రమ్ ఆనందంగా హలో అన్నాడు. ఎవరు నువ్వు, మా అమ్మ ఫోన్ ఎత్తావు అంది అను క్యూట్గా. నేనెవరో చెప్పుకో చూద్దాం అన్నాడు విక్రమ్. ఎవరబ్బా, నీకు నేనంటే బాగా ఇష్టం అన్నాడు. అవునా, నాకు మమ్మీ అంటే ఇష్టం, కానీ నువ్వు బాయ్ కదా. మమ్మీ తర్వాత ఎవరంటే ఇష్టం? డాడీ అంటే ఇష్టం, కానీ డాడీని నేను చూడలేదు అంది అను డల్లుగా. ఎందుకు చూడలేదు నువ్వు డాడీని అడిగాడు విక్రమ్ నవ్య ఏం చెప్పిందో తెలుసుకుందామని. మరేమో మా డాడీ నేను మా మమ్మీ పొట్టలో ఉన్నప్పుడు నా కోసం చాలా చాలా బొమ్మలు తీసుకుని రావడానికి వెళ్ళాడంట, ఇంకా రాలేదు. అవునా, మరి నువ్వు అడగలేదా డాడీ ఎప్పుడొస్తాడని?
నేను ఎప్పుడు అడిగినా మమ్మీ డల్ అయిపోతుంది, అందుకే అడగలేదు. ఆ మాట విని విక్రమ్ బాధగా, నన్ను క్షమించు బంగారు తల్లి, నిన్ను మీ అమ్మని చాలా బాధ పెట్టాను ఇన్ని రోజులు. ఇంకో ఐదు రోజులే కన్నా నీకోసం చాలా బొమ్మలు తీసుకొస్తాను అన్నాడు. నువ్వెందుకు తీసుకుని వస్తావు అంటూ అను కాసేపు ఆలోచించి, అంటే నువ్వు అంది. హా నేను. నువ్వు మా డాడీవా? అవును కన్నా, నేనే మీ నాన్నని అన్నాడు. వెంటనే అను ఏడుస్తుంటే విక్రమ్ ఓదార్చుతున్నాడు. కాసేపటికి అను ఏడు పాపి డాడీ I miss you అంది. తనని మొదటిసారి తన కూతురు డాడీ అని పిలవడంతో విక్రమ్ సంతోషంగా అనుతో మాట్లాడుతుండగా అప్పుడే బయటికి వచ్చిన నవ్య విక్రమ్ అనుతో మాట్లాడడం విని అక్కడే ఆగిపోయింది. విక్రమ్ మాత్రం నవ్య వచ్చింది కూడా పట్టించుకోకుండా పాపకి జోక్స్ చెప్పి నవ్విస్తున్నాడు. అలా విక్రమ్ పాప ముద్దు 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 మాటలకి మురిసిపోతూ ఆనందంగా వెనక్కి తిరగ్గా అక్కడ నవ్య తననే చూస్తుండడం చూసి ఫోన్ కావాలా అని అడిగాడు నవ్యని కళ్ళతోనే. నవ్య వద్దు అని తలడు తలూపడంతో విక్రమ్ పాపతో మాట్లాడుతుండగా నవ్య మనసులో, మీరు పాపతో మాట్లాడుతుంటే ఆదిత్య మాట్లాడుతున్నట్టే ఉంది విక్రమ్ గారు, అందుకే ఫోన్ తీసుకోవాలనిపించడం లేదు. ఇన్నాళ్ళు ఆదిత్యతో నా ప్రేమ గురించి పాప గురించి మీకు ఎలా చెప్పాలోనని, చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారోనని చాలా బాధపడ్డాను, భయపడ్డాను. ఇప్పుడు నాకు ఆ భయం లేదు. త్వరలోనే మీకు ఆదిత్య గురించి చెప్తాను అనుకుంది. తర్వాత విక్రమ్ పాప నిద్రపోయే వరకు కబుర్లు చెప్పి నిద్రపోయాక పనావిడికి పాపని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కాల్ కట్ చేశాడు. నవ్య విక్రమ్నే చూస్తుంటే విక్రమ్ అది గమనించి మనసులో నవ్వుకుంటూ ఫోన్ నవ్య చేతిలో పెట్టి ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. నవ్య ఆనందంగా విక్రమ్ని హత్తుకుని, చాలా thanks అండి, మీరు పాపతో మాట్లాడుతుంటే నిజంగా మీరు తన కన్న తండ్రేమో అనిపించింది అంది. ఏయ్ పిచ్చి, ఏంటి ఆ మాటలు, కన్న తండ్రిలాగా ఏంటి, నేనే కన్న తండ్రిని, నువ్వే కన్న తల్లివి, ఓకేనా? ఇండియా వెళ్ళిన వెంటనే మనం లీగల్గా పాపని అడాప్ట్ చేసుకుందాం, సరేనా అన్నాడు విక్రమ్ నవ్య కన్నీళ్లు తుడుస్తూ. నవ్య ఆశ్చర్యంగా, అడాప్ట్ చేసుకుందామా, మీకెలా తెలుసు పాప సొంత కూతురు కాదని అంది. విక్రమ్ తడబడుతూ, అది ఎలా అంటే పాప గురించి మీ ఇంట్లో మా ఇంట్లో ఎవరికీ తెలియదు కాబట్టి అనిపించింది అన్నాడు. అవునండి, పాప పసికందుగా ఉన్నప్పుడు నాకు ఒక ముళ్ళ పొదల్లో దొరికింది అని ఇంకా ఏదో చెప్తుండగా విక్రమ్ నవ్య నోటికి తన చేతిని అడ్డుపెట్టి, పాప మన కూతురు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అన్నాడు. నవ్య ఆనందంగా విక్రమ్ని ఇంకా గట్టిగా చుట్టుకుంది. విక్రమ్ నవ్య చెవులో, పాప పేరేంటి బంగారం అని అడిగాడు. అనుర్విక, ముద్దుగా అను అని పిలుస్తాను, బాగుందా పేరు అంది. సూపర్ అన్నాడు విక్రమ్ నవ్విని అల్లుకుంటూ. తర్వాత ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అలాగే నిద్రలోకి జారుకున్నారు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చిన విక్రమ్ కళ్ళు తెరిచి నిద్రలో తన గుండెపై తల పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న నవ్య తలని ప్రేమగా నిమురుతూ, ఇంకొన్ని రోజులే బంగారం మనకి ఎడబాటు, త్వరలోనే నా మీద నీకున్న ప్రేమని నీ నోటి ద్వారా బయటికి రప్పిస్తాను అనుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు.
ఉదయం నిద్రలేచిన నవ్య విక్రమ్ తన వైపే చూస్తుండడం చూసి, మీరెప్పుడు లేచారండి అంది. విక్రమ్ మనసులో అసలు నిద్రపోయింటే కదా లేవటానికి అనుకుంటూ, ఇప్పుడే లేచా, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక విక్రమ్ నవ్యకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ తను కూడా తిన్న తర్వాత ఇద్దరు ఆఫీస్కి రెడీ అయి వెళ్ళారు. ఇద్దరు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ మధ్యాహ్నం వరకు టైం చూసుకోలేదు. బాగా ఆకలిగా అనిపించి ఇద్దరు లంచ్ చేద్దామనుకుంటుండగా అప్పుడే ఒక అమ్మాయి విక్రమ్ క్యాబిన్లోకి ఎంటర్ అయింది. విక్రమ్ ఆ అమ్మాయిని చూసి షాకింగ్గా పైకి లేచి, hey Sheela, what a sudden surprise అన్నాడు. హాయ్ విక్కీ, నువ్వు ఎలాగో ఇక్కడికి వచ్చినట్టు నాకు చెప్పలేదు కదా, అందుకే నేనే వచ్చాను నీకు సర్ప్రైజ్ ఇద్దామని అంటూ విక్రమ్ని హ్యాక్ చేసుకుంది. అక్కడే ఉన్న నవ్య అది చూసి కోపంగా మనసులో ఎవత్తిది వచ్చి నా బొగ్గుని హక్ చేసుకుంది అంటుండగా విక్రమ్ నవ్యతో, నవ్య షీస్ షీలా, అమెరికాలో నాతో కలిసి చదువుకుంది అని పరిచయం చేశాడు. Hello, hi, nice to meet you అని నవ్య షేక్ హ్యాండ్ ఇస్తుంటే షీలా నవ్యని పట్టించుకోకుండా విక్రమ్ వైపు తిరిగి, who is she Vicky, నీ పియేనా అంది. షీలా మీద కోపంతో బయటికి వెళ్ళిపోతున్న నవ్య ఆ మాట విని వచ్చి విక్రమ్ ఎదురుగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఫోన్ చెవులో పెట్టుకుని గట్టిగా విక్రమ్ షీలాకి సమాధానం చెప్పేలోపే, ఆ చెప్పవే ప్రియా, ఏంటి నువ్వు మీ ఆయన ప్రశాంతంగా పనిచేసుకుంటుంటే మధ్యలో ఒక బండమొహం వచ్చిందా? ఏంటి మళ్ళీ ఏదో ప్రశ్నలు అడుగుతుందా? దాని కళ్ళు దొబ్బాయంటనా? నిన్ను చూస్తే పెళ్ళాంలా కనిపించట్లేదంటనా అంది. షీలా నవ్య ఎవరిని తిడుతుందో అర్థం కాక చూస్తుంటే విక్రమ్కి అర్థమై నవ్య జలస్ ఫీల్ అవుతుందని నవ్వుకుంటూ ఇంకా ఉడికిద్దామనుకుంటుండగా నవ్య ఇద్దరిని చూసి నవ్వుతూ, ఫ్రెండ్ ఫోన్ చేసింది, you guys carry on అంది. విక్రమ్ నవ్వుకుంటూ నవ్య చూస్తుండగా షీలా చేయి పట్టుకొని మాట్లాడుతున్నాడు. నవ్య అది చూసి కోపంగా, ఏంటే నీ మొగుడు దాన్ని చేయి పట్టుకుని మాట్లాడుతున్నాడా? అప్పుడు నువ్వేం చేస్తున్నావే? వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుండే చూస్తున్నావా? నాలుగు తగిలించక నేనైతే ఇద్దరు ముక్కు పచ్చడి చేసేదాన్ని అంది. విక్రమ్ నవ్య అన్నంత పని చేస్తుందని భయంతో ముక్కు తడుముకుంటూ ఉండగా నవ్య అది చూసి నవ్వుకుంటుంది. షీలాకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నవ్యనే చూస్తూ, విక్కీ ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉంది, బయటికి వెళ్దామా అంది విక్రమ్తో. ఓకే షీలా అంటూ విక్రమ్ పైకి లేస్తుండగా నవ్య ఫోన్లో కోపంగా, మూసుకొని కూర్చో, మనం ఎక్కడికి వెళ్ళేది? ఆ పిడత మొహంది పిలిస్తే నీ మొగుడు బుద్ధి ఏమైందంట? ముందు ఆ గాడిద మొహం దాన్ని రెండు నిమిషాలు బయటికి పంపమని చెప్పు మీ ఆయనకి, లేదంటేనా అంటుండగా విక్రమ్ తన ఫోన్ తీసి కాల్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ, ఓకే మేడం షూర్, మీకు కోపం వస్తేనే నాకు అర్థమైంది, మీరు చెప్పినట్లే నేను వర్క్ ఫినిష్ చేస్తాను అంటూ షీలాతో, సారీ షీలా, నాకు అర్జెంట్ వర్క్ పడింది, నేను నీతో తర్వాత మాట్లాడతాను అన్నాడు. ఓకే విక్కీ బాయ్ అని షీలా నవ్య వైపు కోపంగా చూసి బయటికి వెళ్తుండగా నవ్య కూడా లేచి షీలా వెనకాలే బయటికి వెళ్ళబోతుండగా విక్రమ్ నవ్య వెళ్లకుండా ఆపి నవ్యని డోర్కి లాక్ చేసి, ఏంటే జలస్ ఫీల్ అవుతున్నావా అన్నాడు.
నేనా? నేను నేనెందుకు ఫీల్ అవుతాను? నెవర్, నేనేదో నా ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాను అని నవ్య అంటుండగా నవ్య ఫోన్ మోగటంతో విక్రమ్ ఫోన్ తీసుకొని నవ్య వైపు చూస్తుండగా నవ్య మనసులో దేవుడా అడ్డంగా దొరికిపోయాను, అయినా నే నాకెందుకు అంత నోటి దూల అంటుండగా విక్రమ్ నవ్య కళ్ళలోకి చూస్తూ, నువ్వు నా కోసం జలస్ ఫీల్ అవుతుంటే ఎంత బాగుందో తెలుసా బంగారం అన్నాడు. నవ్య విక్రమ్ కళ్ళలోకి చూస్తూ, ఇన్ని రోజులు గమనించలేదు కానీ ఈయన కళ్ళేంటి ఇంత బాగున్నాయి, అమ్మాయిల కళ్ళే బాగుంటాయనుకున్నాను కానీ అబ్బాయిల కళ్ళు కూడా బాగుంటాయని ఇప్పుడే తెలుస్తుంది. ఆ కళ్ళల్లోకి చూస్తుంటే లోకాన్నే మర్చిపోతున్నాను అనుకుంది మనసులో. నవ్య విక్రమ్నే చూస్తుంటే విక్రమ్ నవ్వుకుంటూ ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. నవ్య ఏం లేదని తలూపింది. తర్వాత విక్రమ్ ఏదో అడగబోయేంతలో కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడేసి తర్వాత నవ్యతో కలిసి లంచ్ చేసి వర్క్లో మునిగిపోయాడు. అలా ఇద్దరూ మరో ఫోర్ డేస్లో ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలని ఆ వర్క్ చేసుకుంటూ బిజీగా రోజులు గడుపుతున్నారు. అలాగే ఒకరిని మరొకరు మరింతగా అర్థం చేసుకుంటున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.